Welcome to Hyderabad Listings. మంచి సెమీ గేటెడ్ కమ్యూనిటీలో ఎవరైతే తక్కువ బడ్జెట్లో 2 BHK flat కోసం చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ చూస్తే షేర్ చేస్తున్నామండి. West facing 2 BHK flat for సేల్కి వచ్చిందండి. కంప్లీట్ 124 ఫ్లాట్స్లో ఈ 2 BHK flat for సేల్కి వచ్చింది. 4 ఇయర్స్ రీసేల్ ఫ్లాట్ అండి మీరు చూస్తుంది. మనకి కేవలం 5 minutes drive distance from Hyderabad bus stand నుంచి ఈ అపార్ట్మెంట్ లొకేట్ అయిందండి. మారం అపార్ట్మెంట్స్లో ఈ 2 BHK flat west facing available ఉందండి. 900 SFT is the construction area. UDS వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. 4 ఇయర్స్ ఓల్డ్ ఉంటుందండి. అమ్యూనిటీస్ వచ్చేసి ఇందులో మనకి kids play area, shuttle court, gym, power backup generator, lift, car parking, 24/7 security. మంచి అంబియన్స్ ఉన్న అపార్ట్మెంట్లో ఈ 2 BHK flat for సేల్కి వచ్చింది. మీకు డైరెక్ట్ ఓనర్ నంబర్ మేము డిస్ప్లేలో తెలియజేస్తున్నాము కాబట్టి ఏం డీటెయిల్స్ ఉన్నా సరే మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీకు ఎటువంటి కమిషన్ ఇచ్చే అవసరం లేదు. ప్రైస్ వచ్చేసి 45 ల్యాక్స్ చెప్తున్నానండి, 45 లక్షలు. అండ్ ఇది ఫైనల్ కాదు, తగ్గుతుంది కూడా, సిట్టింగ్లో నెగోషియబుల్ ఉంటుందండి. కేవలం 5 minutes drive distance from Hyderabad bus stand నుంచి ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. ఎల్బీ నగర్ నుంచి అయితే 6.5 కిలోమీటర్స్లో ఉంటుంది ఈ ప్రాపర్టీ. మీ ప్రాపర్టీస్ కూడా ప్రమోట్ చేయాలనుకుంటే ప్లీజ్ మా డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి, డెఫినెట్లీ మేము ప్రమోషన్ చేస్తాము. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే మంచి ఛాన్స్ ప్రాపర్టీస్, లో బడ్జెట్లో ప్రాపర్టీస్ అండ్ రెంటల్ ప్రాపర్టీస్ కోసం చూస్తారో ప్లీజ్ మా ఛానల్ని ఫాలో కండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అండ్ మోర్ ప్రాపర్టీస్ మీరు చూడొచ్చు. టోటల్ 900 ఎస్ఎఫ్టీలో west facing 2 BHK 4 years old flat అని మీరు చూస్తుంది. కంప్లీట్గా నీట్గా మెయింటెనెన్స్ చేశారు ఫ్లాట్. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీరు డిస్ప్లే నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు మీ డీటెయిల్స్ కూడా తెలియజేస్తారండి. 45 ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్, ఖచ్చితంగా తగ్గుతుంది కూడా. అండ్ ప్లీజ్ ఎవరైతే ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి షేర్స్ ఫాలో చేయండి డెఫినెట్గా. అండ్ మీ ప్రాపర్టీస్ కూడా ప్రమోట్ చేయాలనుకుంటే ప్లీజ్ మమ్మల్ని కన్సల్ట్ కండి, డెఫినెట్లీ మేము ప్రమోషన్ చేస్తాము. టోటల్ 124 ఫ్లాట్ సెమీ గేటెడ్ అమ్యూనిటీస్లో ఉన్న దాంట్లో తక్కువ రేట్లోనే ఈ 2 BHK flat for సేల్కి వచ్చింది. ప్లీజ్ కాల్ చేయండి. Thank you.